ప్రపంచ లూపస్ దినోత్సవాన్ని ప్రతి ఏటా మే పదవ తారీఖున నిర్వహించుకుంటారు. ముఖ్య అతిథిగా విచ్చేసి శిల్పారామంలో డాక్టర్ పిసి రాయల్ ప్రారంభించారు. డాక్టర్ పిసి రాయల్ మాట్లాడుతూ, ఇలా ఒక వ్యాధి గురించి ప్రత్యేక దినోత్సవాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది అనుకోవచ్చు. నిజానికి లూపస్ వ్యాధి గురించి ఎక్కువ మందికి అవగాహన లేదు. దీని గురించి తెలుసుకుంటే వైద్య శాస్త్రాన్నే తెలుసుకున్నట్టు అని వైద్య విద్యార్థులకు చెబుతూ ఉంటారు. ఈ లూపస్ వ్యాధి ఎంత భయంకరమైనదంటే ఒక్కసారి వస్తే మన శరీరంలోని అన్ని అవయవాలపైన దాడి చేస్తుంది. చర్మం, గుండె, కిడ్నీలు, ఊపిరితిత్తుల సమస్యలు తలెత్తుతాయని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్నారు doctor P C Royal, doctor Reddappa, walking సభ్యులు పాల్గొన్నారు.
ఇండియాలో చాలా వరకు లేడీస్కి అయితే ఒక పది మంది పది పర్సెంట్, జెంట్స్కి అయితే ఒక ఫైవ్ పర్సెంట్ మందికి అటాక్ అయింది. ఇది ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నది అనేది ఇంకా కనిపెట్టలేదు డాక్టర్స్ గారు. బట్ దీనివల్ల చాలా నష్టాలు, హ్యూమన్కి చాలా నష్టం జరుగుతుంది. అది అది వచ్చిన దానివల్ల చాలా మందికి ఏమి చేయాలన్నా ఇబ్బందికరంగా ఉంది. అంటే లేచి నిలబడాలన్నా, వాక్ చేయాలన్నా, కనీసం వంట చేసుకోవాలన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ లూపస్, ప్రపంచ లూపస్ డే సందర్భంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇటువంటి వ్యాధిని సోకనీయకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అలాగే మన మన ఆరోగ్యాన్ని ఇప్పుడు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల్లో ఇది ఒక అవగాహన దినం. ఈరోజు ప్రపంచంలోనే లూపస్ డే ఈవేళ అతి ఎక్కువగా జరుపుకుంటున్నారు. ప్రతి ప్రతి ప్రపంచంలోనూ జరుగుతున్న ఈ కార్యక్రమంలో డాక్టర్స్ అందరూ కూడా అప్రమత్తం చేసి పేషెంట్స్ని వాళ్ళకు వాళ్ళ దగ్గరకు పోయిన తర్వాత కానీ తెలియదు ఇది ఎలా వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఇటువంటి మహమ్మారి వ్యాధిని నిర్మూలించాల్సిందిగా ప్రపంచ దేశాలను కోరుతూ ఇటువంటి కార్యక్రమాన్ని డాక్టర్ రెడ్డప్ప వారి ఆధ్వర్యంలో శిల్పారామం తిరుపతిలో జరుగుతున్నది. వాకర్స్ అందరూ కూడా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మంచి అవగాహన తెలియజేశారు డాక్టర్ గారు. ఓం నమో వెంకటేశాయ.
రాయల్ సారు ఫస్ట్ డాక్టర్ గారు చెప్పినట్లు కేర్ తీసుకొని వాకింగ్, ఎక్సర్సైజు, ఫుడ్ కంట్రోల్ చేసుకొని ఆరోగ్యంగా హెల్తీగా ఉండండి, టెన్షన్ లేకుండా.
టెన్షన్ లేకుండా టెన్షన్లో అందులో ఆడవాళ్ళ లేడీస్కి.
ఓకే. లేడీస్కి ఓం నమో వెంకటేశాయ. ఆ, డాక్టర్ రెడ్డప్ప, నేను ఆ, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి. ఆ, ఈరోజు ప్రపంచ లూపస్ ఆ, దినోత్సవ సందర్భంగా ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన శరీరంలో వైరస్లు, బ్యాక్టీరియాలు తర్వాత ఎన్నో ఎంటర్ అవుతుంటాయి. వాటికి అనుగుణంగా మన శరీరం రియాక్ట్ అయ్యే యాంటీబాడీస్ తయారవుతాయి. ఆ యాంటీబాడీస్ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఏమిటంటే మన శరీరంలో ఉండేటటువంటి భాగాల మీదనే, జాయింట్స్ మీద, కళ్ళ మీద, హార్ట్ మీద, కిడ్నీస్ మీద పర ఇదే అయ్యి వాటిని నాశనం చేసి ప్రాణాంతకమైనటువంటి స్థితిని తీసుకొస్తుంది. కాబట్టి చాలామంది మీరు గమనించుంటారు, మహిళల్లో జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, కాళ్ళ వాపులు ఉంటాయి, పెయిన్ క్లినిక్స్ అని పెట్టారు. రుమటాలజిస్ట్ రుమటాలజిస్ట్ అని డాక్టర్స్ దీని మీద రీసెర్చ్ చేసి కార్యక్రమాలు చేసి నివారణ చే చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ, లూపస్ కానీ, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ వీటికి నివారణ అండ్ కంట్రోల్ తప్ప పూర్తిగా ఎలిమినేట్ చేసేటటువంటి టీకాలు ఇవి ఇంకా మనకు తెలుసు. బీపీ షుగర్ ఉంది అనుకోండి, అట్లా లూపస్ కూడా టీకాలు ఇంకా రాలేదు. ఇంకా దీన్ని నివారించుకోవటం, లేదంటే వచ్చిందంటే స్టెరాయిడ్స్ వాడి వాడి దానివల్ల మళ్ళీ బీపీ షుగర్ వచ్చి దానివల్ల మళ్ళీ కిడ్నీస్ పాడయ్యి.